Hi friends, welcome to Neelu arts Automobile. ఈ రోజు అయితే మన ఛానల్కి ఇంపార్ట్స్ మాట్లాడదాం. అదేంటనేసి అంటే luxurious spacious hatch back car అయితే మీ ముందు ఉంది కదా, ఇదే toyota glanza అండి. ప్రజెంట్ అయితే మనం Rajahmundry Konthamuru దగ్గర హైవే పక్కన ఉన్నటువంటి పృథ్వీ టొయోటా షోరూమ్లో అయితే ఉన్నాం. సో ఈ షోరూమ్లో అయితే మనకి Toyota Glanza top end variant అయితే అవైలబుల్ ఉంది. సో ఈ టొయోటా గ్లాంజాలో మనకి 4 వేరియంట్స్ అయితే అవైలబుల్ ఉంటాయండి. 4 వేరియంట్లో ఫస్ట్ అయితే E variant, S variant, G variant, V variant. So ఇదైతే టాప్ ఎండ్ వేరియంట్. దీంట్లో లోపల అయితే మనకి మాన్యువల్, ఆటోమేటిక్ రెండు కూడా అవైలబుల్ ఉంటాయన్నమాట. ఇదైతే టాప్ ఎండ్లో పెట్రోల్ అంటే దీంట్లో లోపల సిఎన్జీ అయితే అవైలబుల్ ఉండదు. సో ఈ కార్కి సంబంధించినటువంటి ఓవరాల్ వాక్ అరౌండ్ అయితే చూసేద్దాం. సో ఇదైతే మనకి వైట్ కలర్ కారు, చాలా ప్రీమియం అయితే ఉంది. అండ్ గైస్, ఈ Toyota Glanza ఫ్రంట్ ప్రొఫైల్ నుంచి అయితే చూడడానికి ఈ విధంగా ఉంది కదా. ఇక్కడ విండ్షీల్డ్ అయితే చూడండి. సో గ్రీన్ టింట్ అయితే మీకు కనిపిస్తూ ఉంది కదా. సో దీనికైతే ప్రత్యేకించి టింట్లు అయితే ఏమీ లేదండి. యూవీ రేస్ ప్రొటెక్షన్ అయితే వస్తుందన్నమాట దీనికి ఇన్బిల్ట్. మీరు ప్రత్యేకించి ఫిల్ములుగా టైప్ వేయించుకోవాల్సినటువంటి పని అయితే లేదు. బయట వేడి అనేది లోపలికి అంత వేగం వచ్చేటటువంటి పరిస్థితి అయితే ఉండదు, సన్లైట్ కూడా. సో ఇక్కడ స్టిక్కర్ కనిపిస్తుంది చూసారు కదా. సో పృథ్వీ టొయోటా నుంచి ఒక 25,000 రూపాయల వర్త్ యాక్సెసరీస్ అయితే ఈ కారుకి వేయబడ్డాయి. ఇదైతే మనకి టాప్ ఎండ్ కారు, సింపుల్ యాక్సెసరీసే వేసారండి. డోర్ వైజర్స్ అని చెప్పేసి, ఈ సైడ్ మౌల్డింగ్స్ అని చెప్పేసి ఇవన్నీ కూడా సింపుల్ యాక్సెసరీసే వేశారు. క్రోమ్కి సంబంధించి ఎలివేషన్ అంతా కూడా ఇవన్నీ కూడా ఎక్స్ట్రా యాక్సెసరీస్లో వేయించబడినవి ఈ డోర్ వైజర్స్ ఇవన్నీ కూడా. సో మీకు కావాలనుకుంటే ఈ యాక్సెసరీస్ అయితే వేయించుకోవచ్చు అండి. దీనికైతే మనకి టాప్ ఎండ్ కావడంతో 9 ఇంచ్ ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్ అయితే వస్తుందన్నమాట. అండ్ దీంట్లో అయితే మనకి 360 డిగ్రీ కెమెరా ఆప్షన్ అయితే ఉంది. అలాగే ఇప్పుడు ఈ ఫ్రంట్ ప్రొఫైల్ తీసుకుంటే ఇక్కడ మెయిన్గా చెప్పుకోవాల్సింది ఏంటంటే lighting. So all LED lighting setup అయితే వస్తుందండి. ఎల్ఈడి ప్రొజెక్టర్ హెడ్ లైట్ అయితే వస్తుందన్నమాట. సో ఇండికేటర్స్ అయితే మనకి హాలోజన్ అయితే వచ్చాయి. సో ఆటో హెడ్ లైట్ functioning అయితే ఉందండి దీనికి. అలాగే ఫాగ్ ల్యాంప్స్ కూడా మనకి ఎల్ఈడి అయితే వచ్చాయి. ఆటో హెడ్ లైట్ ఫంక్షనింగ్ ఏ విధంగా ఉపయోగపడుతుందంటే మనం ఆటోలో పెట్టుకున్నాం అనుకోండి హెడ్ లైట్, ఏదైనా టన్నల్ గట్టా వచ్చినా సడన్గా చీకటి అయినా సరే మనకి హెడ్ లైట్ అయితే ఆటోమేటిక్గా సెన్స్ చేసి ఆన్ అయిపోతుంది అనమాట. మనం ఆలోచించాల్సిన పని అయితే లేదు. ఇండికేటర్స్ అయితే మనకి హాలోజన్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఇది ఫ్రంట్ ప్రొఫైల్ నుంచి. ఈ క్రోమ్ ఇదంతా కూడా మనకి ఎక్స్ట్రా యాక్సెసరీస్లో గార్నిష్ చేసినవని. మధ్యలో అయితే టొయోటా లోగో అయితే ఉంది చూసారు కదా. దాని కింద అయితే ఇక్కడ ఒక కెమెరా ఉంది చూడండి. ఇదైతే మనకి 360 డిగ్రీ కెమెరా ఆప్షన్ అయితే వస్తుందండి. ఫ్రంట్ గ్రిల్లో మనకి రేడియేటర్ కండెన్సర్కి ఫ్రీగా ఎయిర్ ఫ్లో జరిగేలా ఇక్కడ ఎయిర్ వెంట్స్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఈ కింద కూడా మనకి వెంటిలేషన్ అయితే చాలా బాగుంది. అండ్ గైస్, ఇది టాప్ అండ్ కార్డు ఉంటే ఇక్కడ కార్బన్ ఫైబర్ టెక్స్చర్ అయితే చూసారు కదండి. ఈ కార్బన్ ఫైబర్ టెక్స్చర్ అయితే స్కిడ్ ప్లేట్ మీద అయితే వచ్చిందండి. ఇక toyota glanza మనకి సైడ్ ప్రొఫైల్ నుంచి తీసుకున్నట్టయితే ఈ విధంగా ఉందండి. ఇక్కడైతే మనకి 16 ఇంచ్ అలాయ్ వీల్స్ అయితే వచ్చాయి. అది కూడా మనకి డైమండ్ కట్ అలాయ్ వీల్స్ అయితే వచ్చాయి. 195 సెక్షన్ టైర్ అయితే వచ్చింది. 195/55 radial 16 inches tubeless tyre అయితే దీంట్లో లోపల ఇవ్వడం జరిగిందనమాట. ఇదైతే మనకి ఫ్లాట్ టైర్ అయితే వస్తుందండి. ఈ వెహికల్లో మనకి ఫ్రంట్ సైడ్ అయితే డిస్క్ బ్రేక్ వస్తుంది, బ్యాక్ సైడ్ అయితే డ్రమ్ బ్రేక్ అయితే వస్తుందండి. సో అండ్ ABS with EBD అయితే ఉంటుంది, హిల్ హోల్డ్ ఫీచర్ అయితే ఉంటుంది. దాని తర్వాత అయితే ORVMs చూసారు కదా, auto foldable auto adjustable feature అయితే ఉంటుంది. సో ఇండికేటర్స్ అయితే ORVM మీద కూడా ఇవ్వడం అయితే జరిగిందండి. దీని మీద కూడా మనకి క్రోమ్ గార్నిష్ అయితే చేశారు. ఇది ఎక్స్ట్రా యాక్సెసరీస్. ఈ మిర్రర్ కింద అయితే చూడండి ఒకసారి కెమెరా అయితే ఒకటి ఇచ్చారు కదా, దీంట్లో అయితే మనకి 360 ఆప్షన్ అయితే ఉందండి. కార్ యొక్క కీ తీసుకుంటే చాలా సింపుల్ కీ అయితే ఉంటుందన్నమాట. సో ఇక్కడైతే మనకి టొయోటా లోగో అయితే ఉంది, ఇక్కడ లాక్ అన్లాక్ బటన్ అయితే ఉందన్నమాట. సో ఇక్కడైతే మనం మాన్యువల్గా కూడా లోపలికైతే యాక్సెస్ అవ్వచ్చు.
మాన్యువల్ కీ కూడా మనకి ఇవ్వడం అయితే జరిగింది. సో ఇక్కడైతే మనకి రిక్వెస్ట్ సెన్సార్ అయితే వచ్చింది. సో క్రోమ్ డోర్ హ్యాండిల్స్ అయితే వచ్చి రిక్వెస్ట్ సెన్సార్ అయితే ఉందన్నమాట. దీన్ని ట్యాప్ చేసామంటే లోపలికి ఈజీగా యాక్సెస్ అవ్వచ్చు. యూవీ ప్రొటెక్టెడ్ ఫిల్మ్ కలిగినటువంటి గ్లాసులు సైడ్ కూడా మనకి ఇవ్వడం అయితే జరిగిందన్నమాట. ఇవన్నీ కూడా ఆర్టీఏ అప్రూవ్డ్. మనకి ఇది ఫిల్మ్ వేసినట్టుగా అయితే కనిపిస్తుంది కానీ అప్రూవ్డ్ అనమాట ఇది. ఇక రేర్ ప్రొఫైల్ విషయానికి వచ్చేటప్పటికి ఇదైతే మనకి టాప్ ఎండ్ కావడంతో డీఫాగర్ లైన్స్ అయితే వచ్చాయి. దాని తర్వాత రేర్ వైపర్ అయితే వచ్చింది, వాషర్ కూడా వచ్చింది. హై మౌంట్ స్టాప్ ల్యాంప్ అయితే ఇక్కడ ఉందండి. దాని తర్వాత యాంటీనా అయితే చూసారు కదా, మీరైతే షార్క్ ఫిన్ యాంటీనా అయితే వేసుకోవచ్చండి. నార్మల్ యాంటీనా అయితే వేసిస్తుంది కంపెనీ అది. దాని తర్వాత అయితే బ్యాక్ సైడ్ టొయోటా లోగో, ఇక్కడ ఈ వేరియంట్ నేమ్ అయితే వచ్చిందనమాట. ఇక్కడైతే మనకి glanza అని చెప్పేసి అయితే కనిపిస్తూ ఉంది. నెక్స్ట్ బ్యాక్ సైడ్ కూడా మనకి కెమెరా అయితే ఇక్కడ ఇచ్చారు చూసారు కదా. క్రోమ్ ప్లేట్ అయితే ఇక్కడ వచ్చిందనమాట ఒకటి. ఇక్కడ పైన మీరు స్పాయిలర్ అయితే వేయాల్సినటువంటి పని అయితే లేదు, already company fitted inbuilt spoiler అయితే, ఇంటిగ్రేటెడ్ స్పాయిలర్ అయితే ఒకటి ఇచ్చారు. మీరు ఎక్స్ట్రా యాక్సెసరీస్లో ఏమైనా స్పాయిలర్ వేసుకోవాలన్నా ఆప్షన్ అయితే ఉందన్నమాట. దాని తర్వాత రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ అయితే మనకి 4 సెన్సార్స్ అయితే వచ్చాయండి. దాని తర్వాత ఇదైతే మనకి టాప్ అండ్ వేరియంట్ కావడంతో petrol, so 37 litre fuel tank అయితే వస్తుంది. అండ్ దీంట్లో మెయిన్గా చెప్పుకోవాల్సింది ఏంటంటే కంపెనీ ఇచ్చినటువంటి మైలేజ్. సో ఇది మనకి సిఎన్జీలో అయితే 30+ మైలేజ్ అయితే కంపెనీ ఇచ్చింది. పెట్రోల్ తీసుకుంటే 22.9 చేంజ్ అయితే మీకు ఆటోమేటిక్లోనే అంతే ఉంటుంది, మాన్యువల్లోని కూడా అంతే ఉంటుంది. మాన్యువల్ కంటే ఆటోమేటిక్ కాస్త ఎక్కువ ఇచ్చారనమాట మైలేజ్. సో ఇది మైలేజ్ విషయంలో కూడా ఈ కార్ అయితే తోపని చెప్పుకోవచ్చు. ఇప్పుడైతే మనం టైల్ గేట్ అయితే ఓపెన్ చేద్దాం ఒకసారి. అయితే పార్సిల్ ట్రే అయితే చూసారు కదండి, చాలా పెద్ద పార్సిల్ ట్రే అయితే ఇచ్చారు. లోపల ఏసీ అంతా కూడా వేస్ట్ అవ్వకుండా ఇక్కడికి వెళ్ళిపోకుండా. దీంట్లో బూట్ స్పేస్ తీసుకుంటే 318 లీటర్లు అయితే ఉంటుందండి. చాలా ఎక్కువ బూట్ స్పేస్ అనేది చెప్పుకోవచ్చు. దాని తర్వాత ఇక్కడైతే మనకి స్పేర్ వీల్ చూసారు కదండి, స్టీల్ వీల్ అయితే వచ్చిందనమాట. అయితే ఇక్కడ ఒక లైట్ ఇవ్వడం అయితే జరిగిందండి. క్లాంప్ ఉంది చూసారు కదండి. సో దీన్ని అయితే మీరు ఆపరేట్ చేస్తూ ఈ సీట్ని అయితే ముందుకు పెట్టవచ్చు. 60% అయితే ముందుకు వెళ్ళిపోద్ది. ఇది గైస్ రేర్ ప్రొఫైల్ నుంచి Toyota Glanza top end variant అయితే ఈ విధంగా ఉంది. సో రేర్ ప్రొఫైల్ నుంచి కూడా ఈ కార్ అయితే బాగానే ఉంది. ఇప్పుడైతే మనం లోపలికి వెళ్దాం. సో ఫస్ట్ అయితే సెకండ్ రో కంఫర్ట్ అయితే చూద్దామండి. మెయిన్గా మీరు ఆ కార్ తీసుకోవాల్సింది ఏంటంటే కంఫర్ట్ గురించి. బ్యాక్ డోర్ అయితే మనకి 90 డిగ్రీస్ అయితే ఓపెన్ అయింది చూసారు కదా. సో చైల్డ్ సేఫ్టీ లాక్ అయితే ఇక్కడ ఇచ్చారు. ఇదంతా కూడా లెదర్ ర్యాప్ అయితే ఇచ్చారు. ఇక్కడ మనం చేయి పెట్టుకున్నా సరే కంఫర్ట్గానే ఉంటుంది. పవర్ విండో కంట్రోల్స్ అయితే ఇక్కడ వచ్చినాయి. స్పీకర్స్ అయితే ఇక్కడ వచ్చాయి. దాని తర్వాత water bottle holder, magazine holder అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇదంతా కూడా మనకి డ్యూయల్ టోన్లో భలే ఉందండి. ఇప్పుడైతే లోపలికి వెళ్దాం. సో లోపలికి వెళ్ళినాక స్పేస్ అయితే చూడండి. ఇదైతే మనకి అండర్ థై సపోర్ట్ అయితే కొంచెం తక్కువ అని చెప్పుకోవచ్చు, కానీ పర్లేదండి, బాగానే ఉంది. దాని తర్వాత అయితే నీ రూమ్ కానీ లెగ్ రూమ్ కానీ అంతా బాగానే ఉంది. మధ్యలో ఒక హంప్ అయితే ఇవ్వడం జరిగింది. దానివల్ల మనం అటు ఇటు హంప్ అంటే మరీ పెద్ద హంప్ కాదులేండి, చిన్న హంప్ అని. ఈ స్పేస్ని బట్టి మనకి ఇది పెద్ద హంప్ లాగా అయితే అనిపించదు. దాని తర్వాత అయితే మనం అటు ఇటు ఈజీగా మూవ్ అవ్వచ్చు, సైడ్కి సైడ్కి ఈజీగా మూవ్ అవ్వచ్చు అండి. దాని తర్వాత అయితే ఇక్కడ మనకి సీట్లు అయితే చూడండి, సీట్ కుషనింగ్ కానీ ఇదంతా చూడ చాలా ప్రీమియం అవుతుంది అనమాట. ఇదైతే 40% సీటు, ఇది మనం ఫోల్డ్ చేసేవచ్చు. సీట్ కవర్లు అయితే వేస్తే ఇచ్చారు కంపెనీ వారు. ఇది టాప్ ఎండ్ కావడంతో ఎక్స్ట్రా యాక్సెసరీస్ ఉన్నాయి కదా అక్కడ మీరు చూసారు కదా లిస్టు, వాటిలో భాగంగా ఈ సీట్ కవర్స్ కూడా వస్తాయి అనమాట. దాని తర్వాత ఈ హెడ్ రెస్ట్లు ఏవైతే ఉన్నాయో ఇవి అడ్జస్టబుల్ హెడ్ రెస్ట్లు అయితే బ్యాక్ సైడ్ 3 అయితే ఇవ్వడం జరిగింది, మధ్యలో ఉన్న వాళ్ళు కూడా ఇచ్చారు. ఆర్మ్ రెస్ట్ అయితే అక్కడ మనకు కనిపించట్లేదండి. తర్వాత రేర్ ఏసీ వెంట్స్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఇక్కడ రేర్ ఏసీ వెంట్స్ అయితే చూస్తున్నారు కదండి, టాప్ అండ్ రెండు వేరియంట్స్లో మాత్రం ఉంటాయన్నమాట. అంటే జీ అండ్ వి వేరియంట్లో మాత్రం రేర్ ఏసీ వెంట్స్ అయితే ఉంటాయి. PA type C charging socket అయితే ఇవ్వడం జరిగింది. సెంటర్లో కూడా మనకి రూఫ్ లైట్ అయితే ఇచ్చారండి, రీడింగ్ ల్యాంప్. ఇప్పుడైతే ఈ కార్ యొక్క డైమెన్షన్స్ చూద్దామండి. ఓవరాల్ లెంగ్త్ తీసుకుంటే 13 ఫీట్ అయితే ఉంటుందన్నమాట. ఒక పార్కింగ్ స్పేస్ అయితే ఒకసారి చూసుకోండి, 13 అడుగుల కార్ ఇది. ఇంకా విడ్త్ తీసుకుంటే 5 ఫీట్ 7 ఇంచ్ అయితే ఉంటుందండి. సో 5 అడుగులు 7 ఇంచులు విడ్త్ అయితే ఉంటుంది. ఇక హైట్ తీసుకుంటే 4 ఫీట్ 9 ఇంచ్ అయితే ఉంటుందండి. హైట్ కాస్త తక్కువగా ఉన్నటువంటి కార్ అనేది. ఇంకోటి రోడ్డు స్టెబిలిటీ అయితే మాత్రం చాలా బాగుంటుంది అనమాట. వీల్ బేస్ తీసుకుంటే 8 ఫీట్ 2 ఇంచ్ అయితే ఉంటుంది. 8 అడుగులు 2 ఇంచులు వీల్ బేస్ ఉండడం వల్ల బ్యాక్ రో కంఫర్ట్ అయితే మనకి సెకండ్ రో కంఫర్ట్ అయితే బాగానే ఉంది. ఇంకా ఈ Toyota Glanza యొక్క గ్రౌండ్ క్లియరెన్స్ అయితే 170 mm అయితే ఉంటుందండి. రఫ్ అండ్ టఫ్ టెరెన్స్ అయినా సరే ఈజీగా మనమైతే మాన్యూవర్ చేయొచ్చు, ఈజీగా మేనేజ్ చేసుకోగలం. ఈ కార్ అయితే మనకి కంప్లీట్ యూటర్న్ కొట్టడానికి 4.85 మీటర్స్ ప్లేస్ అయితే ఉండాలన్నమాట. అలాగే సేఫ్టీ విషయానికి వచ్చేటప్పటికి ఈ కార్ అయితే ABS with EBD అయితే వస్తుంది, ఎలక్ట్రానిక్ బ్రేకింగ్ డిస్ట్రిబ్యూషన్. అలాగే బ్రేక్ అసిస్ట్ అయితే ఉంటుందండి. వెహికల్ స్టెబిలిటీ కంట్రోల్ ESP అయితే ఉంటుంది, ఎలక్ట్రానిక్ స్టెబిలిటీ కంట్రోల్ అంటారు దాన్ని. దాని తర్వాత హిల్ హోల్ కంట్రోల్ ఫీచర్ అయితే ఉంటుంది. దాని తర్వాత auto door lock by speed అయితే ఉంటుందన్నమాట. అంటే మనం కొంత దూరం ట్రావెల్ చేసేటప్పటికి ఆటో డోర్ లాక్ అయితే అయిపోతుంది అనమాట. High speed alert 80 kmph speed దాటిన తర్వాత మీరు స్పీడ్ అలర్ట్ అయితే దీనిలో అబ్జర్వ్ చేయొచ్చు. దాని తర్వాత 6 ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉంటాయండి స్టాండర్డ్గా. ఐసోఫిక్స్ చైల్డ్ సేఫ్టీ కూడా ఉంటుందండి దీంట్లో. అండ్ గైస్ ఈ కార్ అయితే మనకి టోటల్ 5 కలర్ ఆప్షన్స్లో అయితే అవైలబుల్ ఉంటుందండి. ఇది కూడా మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా, వైట్ కలర్, అలాగే grey colour, blue colour, black and red colour అయితే ఉంటుందండి. గైస్ దీంట్లో మెయిన్గా నాకు నచ్చిన విషయం ఏంటంటే సెంటర్ లాకింగ్ ఏదైతే ఉందో బేస్ వేరియంట్ నుంచి అన్ని వేరియంట్లోనే వస్తుంది. బేస్ వేరియంట్కి మీరు సెంటర్ లాకింగ్ వేయాలి కావాలా, సెంటర్ లాకింగ్ ఉండదు కావాలా, ఆఫ్టర్ మార్కెట్ వేసుకోవాలి కావాలన్న ఆలోచన అయితే పెట్టుకోవాల్సిన అవసరం అయితే లేదు. అండ్ పవర్ విండోస్ కూడా మీకు బేస్ వేరియంట్ నుంచి అయితే వస్తాయన్నమాట. ఇంకా టాప్ అండ్ వేరియంట్లో వచ్చే కొన్ని ఫీచర్స్ అయితే చెప్తా అండి. ఇదైతే మనకి 70 డిగ్రీస్ వరకు అయితే ఓపెన్ అయింది. ఇది కూడా మనకి ప్రీమియం టచ్ అయితే వచ్చిందనమాట. సో హ్యాండ్ రెస్ట్ కూడా మనకి లెదర్ ర్యాప్ అయితే వచ్చింది. దాని తర్వాత ఇక్కడ కూడా మనకి డ్యూయల్ టోన్ అయితే కనిపిస్తూ ఉంది, ప్రీమియం ఉంది. ఆల్ పవర్ విండో కంట్రోల్స్ అయితే ఇక్కడ ఉన్నాయి. Auto down auto up feature అయితే మనకి ఇక్కడ ఉంటుంది. ఇగ్నిషన్ ఆన్ చేసిన తర్వాత అయితే పనిచేస్తాయి. So auto down auto up feature అయితే ఉంది. యూవీ ప్రొటెక్టెడ్ గ్లాసులు అయితే ఉన్నాయి. దాని తర్వాత ORVMs అయితే auto adjustable, auto foldable, auto adjustable అయితే ఉన్నాయి ORVMs. So power windows lock అయితే ఇక్కడ నుంచి చేసేయచ్చు, డోర్ లాక్ అయితే ఇక్కడ నుంచి చేసేయచ్చు అండి ఇది. దాని తర్వాత అయితే ఇక్కడ మనకి స్పీకర్స్ ఉన్నాయి, ఇక్కడ ట్వీటర్ అయితే ఇవ్వడం జరిగింది. ఇప్పుడైతే లోపలికి వెళ్ళిపోదాం.
డ్రైవర్ సీట్ విషయానికి వచ్చేటప్పుడు చెప్పుకోవాలి, డ్రైవర్ సీట్ హైట్ అడ్జస్ట్మెంట్ అయితే ఉంది. సో ఇదైతే మనకి G and V వేరియంట్లో మాత్రం అవైలబుల్ ఉంటుంది హైట్ అడ్జస్ట్మెంట్. మిగతా వాటిలో అయితే మనకి రిక్లైన్మెంట్ ఫ్రంట్ బ్యాక్ అయితే ఆప్షన్ అయితే ఉంటుందండి. డ్రైవర్ సీట్ కంఫర్ట్ అయితే చాలా బాగుందండి, చాలా స్పేసియస్ అయితే ఉందన్నమాట. ఏ విధంగా ఉందో అయితే మీరు చెక్ చేసుకోండి ఒకసారి. హెడ్ రూమ్ కానీ లేకపోతే నీ రూమ్ కానీ ఇదంతా కూడా చాలా బాగుంది. ఇంకా స్టీరింగ్ విషయానికి వచ్చేటప్పటికి టిల్ట్ అండ్ టెలిస్కోపిక్ ఆప్షన్ అయితే దీంట్లో లోపల ఉందండి. సో టెలిస్కోపిక్ అడ్జస్ట్మెంట్ ఉంది, అలాగే టిల్ట్ అడ్జస్ట్మెంట్ కూడా మనం అయితే చేసుకోవచ్చు. దాని తర్వాత ఇప్పుడు ఇక్కడ కంట్రోల్స్ అయితే ఒకసారి చూడండి. హెడ్ అప్ డిస్ప్లే అయితే ఉందండి దీంట్లో లోపల. ఈ హెడ్ అప్ డిస్ప్లే అనేది లాంగ్ ప్రెస్ చేసాం అనుకోండి, హెడ్ అప్ డిస్ప్లే అయితే ఆన్ అయింది. సో మీకైతే దాని అడ్జస్ట్మెంట్ అయితే మనకి ఇలా చేసుకోవచ్చు అనమాట. ముందుకు వెనక్కి ఇలాగా మనం పెట్టుకొని హెడ్ అప్ డిస్ప్లే అయితే ఆపరేట్ చేసుకోవచ్చు. ఇప్పుడు పొజిషన్ అయితే చూడండి, -5లో అవుతుంది, -7లో అవుతుంది. -7లో పొజిషన్ ఉండేటప్పుడు నాకు నీట్గా అయితే విజిబిలిటీ ఉందండి. చూసారు కదా హెడ్ అప్ డిస్ప్లే అది. దాని తర్వాత అయితే ఇక్కడ మనకి హెడ్ అప్ డిస్ప్లే తాలూకా బ్రైట్నెస్ పొజిషన్ కూడా మనం పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు. బ్రైట్నెస్ మనం పెంచవచ్చు, తగ్గించుకోవచ్చు అండి, మనకి ఎలా కావాలంటే అలాగా. అది ఇప్పుడు HUD long press చేసాం అనుకోండి, హెడ్ అప్ డిస్ప్లే అదైతే డౌన్ అయిపోయి అక్కడైతే లాక్ అయిపోతుంది. ఇది కూడా మనకి టాప్ ఎండ్లో మాత్రం అవైలబుల్ ఉంటుందండి. దాని తర్వాత ఇక్కడ కింద ఉన్నటువంటి ఫీచర్స్ అయితే చూడండి. హెడ్ లైట్ తాలూకా ట్యూనింగ్, 360 వ్యూ, ఇది కనుక ట్యాప్ చేసాం అనుకోండి, ఇక్కడైతే మనకి 360లో ఏముందో వ్యూ మొత్తం కూడా కనిపిస్తూ ఉంటుందన్నమాట. కనిపిస్తూ ఉంది చూసారు కదండి, అది 360. దాని తర్వాత అయితే ఆటో స్టాప్ స్టార్ట్ సిస్టమ్ అయితే ఉంది. ట్రాక్షన్ కంట్రోల్ ఇక్కడ చూసారు కదండి, ఆఫ్ చేసుకోవచ్చు, ఆన్ చేసుకోవచ్చు. దాని తర్వాత పుష్ బటన్ స్టార్ట్ అవుతుందండి దీంట్లో లోపల. ఇక స్టీరింగ్ విషయానికి వచ్చేటప్పటికి స్టీరింగ్ కంట్రోల్స్ అయితే ఇక్కడ చూసారు కదండి. సో ఇక్కడైతే మన క్రూజ్ కంట్రోల్ ఉంది కదా, ఈ టాప్ ఎండ్లో మాత్రం వస్తుందండి. క్రూజ్ కంట్రోల్ మనం అప్ అండ్ డౌన్ అయితే చేసుకోవచ్చు అండి రన్నింగ్లోన. దాని తర్వాత అయితే క్రూజ్ కంట్రోల్ క్యాన్సిల్ అయితే చేసుకోవచ్చు. ఇటు సైడ్ తీసుకుంటే మోడ్ స్విచ్ అయితే ఉందన్నమాట. సో మనం నెక్స్ట్ ప్లేలిస్ట్కి వెళ్ళడానికి, దాని తర్వాత మ్యూట్ చేయడానికి, దాని తర్వాత మొబైల్ బ్లూటూత్ కనెక్ట్ చేసుకున్న తర్వాత కాల్ రిసీవ్, తర్వాత కాల్ కట్ చేయడానికి, వాయిస్ కమాండ్స్ అవన్నీ ఇవ్వడానికి ఇక్కడ టాగల్ స్విచెస్ అయితే ఇవ్వడం జరిగింది. మెయిన్గా ఈ స్టీరింగ్ అయితే నాకు చాలా బాగా నచ్చింది అనమాట. ఇక్కడైతే మనకి పియానో బ్లాక్ ఫినిషింగ్ అయితే ఇచ్చారు చూసారు కదా. దాని తర్వాత ఇక్కడ మీద అంతా కూడా లెదర్ ర్యాపింగ్ అయితే ఇచ్చారు. ఫ్లాట్ బాటమ్ స్టీరింగ్ అయితే వచ్చిందండి దీంట్లో. టొయోటా లోగో అయితే ఇక్కడ చూసారు కదా. దాని తర్వాత మల్టీ ఇన్ఫర్మేషన్ డిస్ప్లే అయితే ఇక్కడ చూడండి, ఇక్కడ చాలా ఫీచర్స్ అయితే ఉంటాయి. అవి ఆపరేట్ చేయడానికి అయితే ఇదిగోండి ఇక్కడైతే మనకి పుల్లలు ఉన్నాయి కదా, ఇవి నొక్కామంటే ఇక్కడ ఉన్నవన్నీ కూడా ఆపరేట్ అవుతాయి అన్నమాట. ఇవన్నీ మనకు తెలిసినవే. టార్క్ పవర్ ఏ విధంగా యూటిలైజ్ చేసుకుంటున్నాం, యాక్సలరేషన్ బ్రేకు అది. దాని తర్వాత అయితే ఇక్కడ మనకి స్పీడోమీటర్ అనలాగ్లోనే ఉంటుంది, ఫ్యూయల్ గేజ్ అయితే అనలాగ్లోనే ఉంటుంది, ఆర్పీ మీటర్ కూడా మనకి అనలాగ్లోనే ఉంటుందండి. ఇక్కడ ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్ తీసుకుంటే 9 ఇంచ్ టచ్ స్క్రీన్ అయితే వస్తుందండి. దీంట్లో లోపల చాలా ఆప్షన్స్, చాలా ఫీచర్స్ అయితే ఉంటాయి. ఇది యాపిల్ కార్ప్లే, ఆండ్రాయిడ్ ఆటో వైర్లెస్గా అయితే కనెక్ట్ చేసుకోవచ్చు అండి, బ్లూటూత్ కనెక్ట్ చేసుకోవచ్చు. దాని తర్వాత దీనికి మొబైల్తో లింక్ చేసాం అనుకోండి, అప్లికేషన్ ఇన్స్టాల్ చేసి చాలా ఫీచర్స్ అయితే ఉంటాయి, వాటి గురించి అయితే చెప్తాను. దాని తర్వాత హజార్ స్విచ్ అయితే ఇక్కడ ఉంది. ఏసీ వెంట్స్ అయితే ఇక్కడ ఇచ్చారు చూసారు కదా. ఇదంతా కూడా మనకి ప్రీమియం టచ్ అయితే వచ్చిందండి. డ్యూయల్ టోన్లో ప్రీమియం టచ్ అయితే వచ్చింది. ఇదంతా కూడా మనకి మ్యాట్ ఫినిషింగ్ అయితే వచ్చింది. ఇక్కడ పియానో బ్లాక్ ఫినిషింగ్ అయితే వచ్చింది. ఇక్కడ ఒక రకమైన టెక్స్చర్ అయితే వచ్చిందనమాట క్రీమ్ కలర్లోన. సో డాష్ బోర్డ్ అయితే మాత్రం చాలా ప్రీమియం అయితే ఉంది. దాని తర్వాత ఇక ఏసీ కంట్రోల్స్, ఈ టాగల్ స్విచెస్ అంటే నాకు చాలా ఇష్టం అనమాట. సో ఫ్యాన్ స్పీడ్ అనేది పెంచుకోవడానికి, తగ్గించుకోవడానికి, ఏసీ కూల్ హాట్ అనేది పెంచుకోవడానికి, తగ్గించుకోవడానికి, ఆటో క్లైమేట్ కంట్రోల్ సిస్టమ్ అయితే ఉంటుంది. దాని తర్వాత ఏసీ ఆఫ్ చేసుకోవడానికి, రేర్ డీఫాగర్ పనిచేయడానికి, మోడ్స్ మార్చుకోవడానికి, రీసర్క్యులేషన్ మోడు, సో ఇవన్నీ కూడా మనం ఉంటాయి. దాని తర్వాత అయితే ఇక్కడ మనకి 12 వోల్ట్ సాకెట్ అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ USB charging socket అయితే ఇవ్వడం జరిగింది అన్నమాట. టైప్ ఏ వైర్లెస్ ఛార్జింగ్ ప్యాడ్ కట్టేం లేదు. దాని తర్వాత అయితే ఇక్కడ మనకి కప్ హోల్డర్స్ అయితే ఇచ్చారు. అయితే మనకి మాన్యువల్ అనమాట. 5 స్పీడ్ గేర్ బాక్స్ అయితే వచ్చింది. ఆటోమేటిక్ కూడా ఉంటుందన్నమాట టాప్ ఎండ్లో కాబట్టి. ఇది కూడా మనకి ప్రీమియం అయితే ఉందో చూసారు కదా ఇక్కడ ఇదంతా కూడా. సీట్ కవర్లు అయితే చాలా ప్రీమియం సీట్ కవర్లు అయితే వేసారండి దీనికి. అది దాని తర్వాత గ్లో బాక్స్ అయితే మనకి కోల్డ్ గ్లో బాక్స్ కట్టేం రాదు, నార్మల్ గ్లో బాక్స్ అయితే వస్తుంది. దాని తర్వాత ఇక పైన తీసుకుంటే దీంట్లో లోపల అయితే సన్ రూఫ్ కట్టే ఉండదండి. బేస్ వేరియంట్ నుంచి కూడా, బేస్ వేరియంట్ నుంచి టాప్ ఎండ్ వేరియంట్ వరకు ఎక్కడ కూడా మనకి సన్ రూఫ్ అయితే ఉండదు. దాని తర్వాత ఇక్కడైతే మనకి లైట్స్ అయితే చూసారు, రీడింగ్ ల్యాంప్స్ అయితే ఇక్కడ ఇచ్చారు. దాని తర్వాత sun slider with vanity mirror అయితే వచ్చింది. సో ఇది తీసిన తర్వాత ఇక్కడ లైట్ వెలుగుతుంది, ఒకసారి చూడండి అది. దాని తర్వాత ఇక్కడ సన్ స్లైడర్ అయితే ఇచ్చారు. ఇక్కడ కూడా మనకి వ్యాంటీ మిర్రర్ విత్ లైట్ అయితే వచ్చింది. ఆటో డిమ్మింగ్ ఫీచర్తో అయితే వచ్చిందండి. ఆటో మనం ట్యాప్ చేసామంటే రాత్రి అయ్యిందంటే ఆటో డిమ్ అయితే అయిపోతుంది అనమాట, IRVM. ఇక ఎయిర్ బ్యాగ్స్ తీసుకొని 6 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. ఇదిగోండి ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ ఉంది, ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ ఉంది. సో ఇక్కడైతే మనకు ఒక ఎయిర్ బ్యాగ్ ఉంది, కట్టన్ ఎయిర్ బ్యాగ్. దాని తర్వాత ఇదిగోండి సీట్కి అయితే ఎయిర్ బ్యాగ్ ఉందన్నమాట. ఇది టోటల్ 6 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి, 2 సీట్లకి 2 ఎయిర్ బ్యాగులతో కలిపి. అయితే ఇక దాని తర్వాత ఏంటంటే బాగా లావ్ అయిపోయినాం అనుకోండి, ఇక్కడైతే మనకి ఇలా వంగి ఫ్యూయల్ లిడ్ ఓపెన్ చేయడం అయితే కష్టంగా ఉంటుంది కదా, ఇక్కడే ఇచ్చారనమాట. సింపుల్గా ఫ్యూయల్ లిడ్ అయితే ఎక్కడి నుంచి ఓపెన్ చేయొచ్చు, ఫ్రంట్ బానెట్ అయితే ఎక్కడి నుంచి ఓపెన్ చేయొచ్చు. ఇప్పుడు బానెట్ ఓపెన్ చేసాం కాబట్టి ఇక్కడ ఇంజిన్ సంగతి అయితే చూద్దాం రండి. ఇది సో ఇదైతే మనకి ఫుల్ ప్యాడింగ్ అయితే వచ్చిందన్నమాట. కిందన ర్యాట్ ప్రొటెక్షన్ అయితే ఉంది. ఇంజిన్లోనికి ఇక్కడ ఎలకలు వెళ్ళిపోయి లేకపోతే మీదకి డస్ట్ వెళ్ళిపోయి ఇంజిన్ డ్యామేజ్ అయిపోయిన పరిస్థితి లేకుండా ఇక్కడ గ్యాప్ అయితే లేకుండా కింద ప్యాడింగ్ అయితే చేశారండి. ఇదైతే మనకి 1.2 litre 4 cylinder petrol engine అయితే దీంట్లో లోపల వచ్చిందండి. ఇదైతే మనకి 1197 cc engine అండి, 4 cylinder engine, 89 PS power అయితే ప్రొడ్యూస్ చేస్తుంది. అలాగే 113 న్యూటన్ మీటర్ టార్క్ అయితే ప్రొడ్యూస్ చేస్తుందండి ఈ కారు. అలాగే దీంట్లో అయితే మనకి ఈ వేరియంట్లో CNG ఉంటుంది కదా, ఇది మనకి 77 PS power అయితే ప్రొడ్యూస్ చేస్తుంది. అలాగే 98.5 న్యూటన్ మీటర్ టార్క్ అయితే ప్రొడ్యూస్ చేస్తుంది. సో మనకి పెట్రోల్తో పోలిస్తే CNGలో పవర్ ఆటోమేటిక్గా మనకి తక్కువనే తెలుసు కదా, టార్క్ కూడా తక్కువగానే ఉంటుందండి. మొబైల్ కనెక్టివిటీ అని చెప్పాను కదండి. సో మొబైల్ కనెక్టివిటీలో టొయోటా I connect అనేటటువంటి అప్లికేషన్ కనుక మనం ఇన్స్టాల్ చేసుకున్నామంటే సో దాంట్లో నుంచే మనం సర్వీస్ అయితే బుక్ చేసుకోవచ్చు. అలాగే ఈ వెహికల్ ఎక్కడ ఉందనేసి ట్రాక్ చేసుకోవచ్చు అనమాట. జనరల్గా ఈ GPS tracker ప్రత్యేకించి ఏర్పాటు చేయాల్సినటువంటి అవసరం అయితే లేదు. సో ట్రాకింగ్ అయితే చేసుకోవచ్చు, ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసుకోవచ్చు, వాల్యూ యాడెడ్ సర్వీసెస్ ఉంటాయి కదా వాటిని కూడా మనం యూటిలైజ్ చేసుకోవచ్చు అండి. సేఫ్టీ సెక్యూరిటీ రిలేటెడ్ అయితే జియో ఫెన్సింగ్ అని ఉంటుంది కదండి. మనం ఒక ప్రదేశంలో దీన్ని లాక్ చేసాం అనుకోండి మొబైల్ యాప్లో, అక్కడ నుంచి ఎవరైనా తీసారంటే అలర్ట్స్ అయితే వస్తాయన్నమాట. అంటే మనం తాళం లేకుండా వాళ్ళు పట్టుకొని వెళ్ళిపోలేండి, మన దగ్గర తాళం దొంగిలించి పట్టుకొని వెళ్ళిపోవాలన్నా జియో ఫెన్సింగ్ ఉంటుంది కాబట్టి అలారమ్స్ అయితే వస్తాయన్నమాట. స్పీడ్ అలర్ట్ అని ఇక లేనిపోనివన్నీ కూడా వస్తాయి. సో ఆ ఫీచర్స్ అన్నీ కూడా ఉన్నాయి. ఎక్స్ట్రా GPS tracking tracker అయితే మరి దీనికి వేయాల్సినటువంటి పరిస్థితి అయితే లేదు. సో టొయోటా ఐకానిక్ ట్యాప్ ద్వారా దీంట్లో అన్ని సేఫ్టీ ఫీచర్స్ అయితే మనం యూటిలైజ్ చేసుకోవచ్చండి. ఫ్రెండ్స్, ఇన్ని ఫీచర్స్ అయితే ఉన్నాయి కదండి. 360 కెమెరా అని చెప్పేసి, లోపల స్పేసియస్ క్యాబిన్ అని చెప్పేసి, ప్రీమియం ఇంటీరియర్స్ అని చెప్పేసి, యాక్సెసరీస్ లోడ్ చేసి ఇవన్నీ ఫీచర్స్తో కూడినటువంటి ఈ కార్ అయితే ప్రైస్ ఎంత ఉంటుందని అయితే ఎక్స్పెక్ట్ చేయకండి. జస్ట్ 12 లక్షల నుంచి 13 లక్షల బిట్వీన్ అయితే ఉంటుందన్నమాట. అంటే 12,80,000 చిల్లర అయితే మనకి ఆన్ రోడ్ ప్రైస్లో టాప్ ఎండ్ కార్ అయితే వచ్చేస్తుందండి. సో మిగతా డీటెయిల్స్ కోసం అయితే మీరు Rajahmundry Konthamuru దగ్గర ఉన్నటువంటి పృథ్వీ టొయోటా షోరూమ్ అయితే విజిట్ చేయండి. సో మంచి డీల్ అయితే ఈ Toyota Glanza కార్ని అయితే మీరు సొంతం చేసుకోండి. ఇక టెస్టెడ్ వెహికల్ కూడా అవైలబుల్ ఉందండి. glanzaకి సంబంధించి మీరు టెస్టెడ్ కూడా చేసి ఈ వెహికల్ యొక్క పర్ఫార్మెన్స్ అయితే చెక్ చేసుకోవచ్చు. సో ఈ వీడియోని అయితే నేను ఇక్కడ ఎండ్ చేస్తున్నాను. Toyota Glanzaకి సంబంధించి డీటెయిల్ ఇన్ఫర్మేషన్ మీకు ఎలా అనిపించింది కింద కామెంట్ సెక్షన్ తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. Neelu arts automobile YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ నమస్కారం, thank you.